నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అమర్నాథ్ రహస్యాల గురించి తెలుసుకుందాం. హిందువులు జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి అనుకునే అద్భుత యాత్ర అమర్నాథ్ యాత్ర. మిగిలిన అన్ని యాత్రల్లా అమర్నాథ్ యాత్రను ఎప్పుడంటే అప్పుడు చేయరాదు. ఈ యాత్రకు ఎన్నో నియమాలు, ఎన్నో నిబంధనలు. మిగిలిన అన్ని యాత్రల కంటే ఎంతో భిన్నమైనది, కష్టమైనది, అత్యంత సాహసోపేతమైనది కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మరణ భయం అంటే ఏంటో చాలా స్పష్టంగా తెలియచేసేది అమర్నాథ్ యాత్ర. అమర్నాథ్ యాత్రకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత ఉంది. అమర్నాథ్ గుహ ఎన్నో అద్భుత రహస్యాలకు నిలయంగా చెప్పబడుతుంది. అమర్నాథ్ గుహలో దాగి ఉన్న ఆ రహస్యాలు ఏమిటి? అసలు పరమేశ్వరుడు అక్కడికి ఎందుకు వచ్చాడు? ఆ గుహలో ఎప్పటి నుంచో పావురాల జంట ఉంది అని చెబుతారు. యుగాల నుంచి ఆ పావురాలు ఎలా బతికి ఉన్నాయి? అన్నీ అద్భుతాలే, అన్నీ రహస్యాలే. ఇంత అద్భుతమైన అమర్నాథ్ యాత్ర విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాశ్మీర్ను భూతల స్వర్గం అంటారు. అలాంటి భూతల స్వర్గంలో ఆకాశాన్ని అంటుతున్న ఎత్తైన పర్వతాలు, పాతాళాన్ని తలపించే లోతైన లోయలు, వాటి మధ్యలో పచ్చటి ప్రకృతి, దూరంగా పర్వతాల మీద ఉండే దేవదారు వృక్షాలు, కొండ మీద నుంచి గలగల పారే సెలయేళ్ళు, హిమాలయాల్లో తప్ప ఎక్కడ చూడలేని జీనా వృక్షాలు, వింత వింత పువ్వులు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద అందమంతా అక్కడే ఉందా అన్నట్లుగా ఉండే అందాల అద్భుత లోకం ఆ ప్రాంతం. ఆ అద్భుత లోకంలో హిమాలయాల్లో ఒక గుహలో కొలువు తీరాడు పరమశివుడు. ఆ గుహనే అమర్నాథ్. అమర్నాథ్కు సంబంధించిన పురాణ కథనం ప్రకారం విషయానికి వస్తే, శివుని కపాలమాలను చూసి పార్వతీదేవి ఇలా అడిగిందట: స్వామి, మీరు కంఠంలో ధరించిన ఆ కపాలమాల గురించి తెలుసుకోవాలని ఉంది అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, ఈ కపాలాలు అన్నీ పూర్వజన్మ విశేషాలకు గుర్తులు. నువ్వు జన్మించినప్పుడల్లా నేను ఈ కపాలమాలలో అదనంగా ఇంకొక కపాలాన్ని చేర్చి ధరిస్తూ ఉంటాను అని శివుడు చెప్పాడంట. అప్పుడు పార్వతీదేవి, స్వామి, నేను మళ్ళీ మళ్ళీ జన్మిస్తున్నాను, కానీ మీరు మాత్రం ఎప్పుడూ అదే విధంగా శాశ్వతుడిగా అలాగే ఉండిపోతున్నారు. ఇది ఎలా సాధ్యం అని అడిగింది. అందుకు పరమశివుడు, ఓ పార్వతీదేవి, ఇది పరమరహస్యమైన విషయం కాబట్టి ప్రాణకోటి లేని రహస్య ప్రదేశాల్లో చెప్పాలి అని చెప్పి ఎవరు లేని రహస్య ప్రదేశమైన హిమాలయాల్లోని అమర్నాథ్ గుహను ఎంచుకున్నాడు శివుడు. పార్వతీదేవితోనూ తన ఇతర పరివారాలతో బయలుదేరిన పరమశివుడు తన పరివారాన్నంతటిని మధ్యలోనే ఒక్కొక్క ప్రదేశంలో వదిలిపెట్టేశాడు. హిమాలయాలకు వెళ్ళే దారిలో శివుడు తన వాహనమైన నందిని శ్రీనగర్కి వంద కిలోమీటర్ల దూరంలో పహల్గామ్ అనే గ్రామంలో విడిచిపెడతాడు. దీన్ని బహల్గామ్ అని కూడా పిలుస్తారు. బయల్ అంటే ఎద్దు. నందికి మరో పేరే ఎద్దు. పరమేశ్వరుడు తన నందిని ఇక్కడ వదిలిపెట్టాడు కాబట్టి దీనికి బయల్గామ్ అనే పేరు వచ్చింది. తర్వాత కాలంలో అదే పహల్గామ్గా మారింది అని చెబుతుంటారు. ఆ తర్వాత తల మీద ఉన్న చంద్రుణ్ణి పహల్గామ్ నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రగాడి అనే ప్రదేశంలో వదిలిపెట్టాడట. ఆ తర్వాత తన మెడలో ఉన్న సర్పాన్ని శశాంక్ సరోవరంలో ఉన్న శేషనాగు దగ్గర వదిలిపెట్టాడు. శేషనాగు ఏడు పర్వత శిఖరాలు కలిసిన పర్వత ప్రాంతం. ఈ ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు పడగలకు గుర్తుగా భావిస్తారు. ఇక తన కుమారుడైన గణపతిని మహాగణ పర్వతం దగ్గర వదిలిపెట్టాడట. ఇక తన శిరస్సు మీద ఉన్న గంగమ్మ తల్లిని పంచతరణి వద్ద వదిలి పార్వతీదేవితో కలిసి అమర్నాథ్ గుహలోకి వెళ్ళిపోయాడు పరమశివుడు. పరమశివుడు తన పరివారాన్ని వదిలిపెట్టిన ప్రాంతాల పేర్లు కూడా శివుడు విడిచిన వాటిని తలపించేలా ఉండటం ఇక్కడ విశేషం. అలా అమర్నాథ్ గుహలోకి వెళ్ళిన తర్వాత తన ఢమరుకంతో పెద్దగా శబ్దం చేశాడట పరమశివుడు. ఆ శబ్దానికి గుహలోని పక్షులు, పావురాలు అన్నీ భయపడి అన్నీ దూరంగా ఎగిరిపోయాయి. ఇలా గుహలో ఏ ప్రాణి లేకుండా చేసిన శివుడు తన అమరత్వ రహస్యాన్ని, జీవుల జనన మరణ రహస్యాలను పార్వతీదేవికి వినిపించాడు. అయితే ఆ సమయంలో గుహలో పావురాలు పెట్టిన రెండు గుడ్ల నుండి అప్పుడే జన్మించిన రెండు పిల్ల పావురాలు మాత్రం శివుడు అమరత్వం గురించి పార్వతీదేవికి చెప్పిన రహస్యాన్ని విన్నాయి. అది గమనించిన శివుడు జీవధర్మమైన జనన మరణాలు ఈ జంటకు ఉండవు అని చెప్పాడంట. పైగా మనం ఇద్దరం ఈ పావురాల రూపంలో ఈ గుహలోనే ఉంటూ మన దర్శనానికి వచ్చే భక్తులకు కైవల్యాన్ని ప్రసాదిద్దాం అని చెప్పాడు. అప్పటి నుంచి ఆ పావురాల జంట మరణం లేకుండా అక్కడక్కడే తిరుగుతున్నాయని చెబుతుంటారు. అమర్నాథ్ యాత్రికులు కొంతమంది తాము ఆ పావురాలను చూసామని చెబుతారు. విశేషం ఏమిటంటే ఆ పావురాలు అందరికీ కనపడవంట. ఎవరో పుణ్యచరిత్రలకు మాత్రమే కనబడతాయని చెబుతుంటారు. ఆ మంచు కొండల్లో పావురాలు ఏం తిని బతుకుతున్నాయి? మొత్తం మంచు కప్పబడినప్పుడు ఆ పావురాలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? మళ్ళీ సరిగ్గా ఆ యాత్ర సమయానికి ఎలా వస్తాయి అన్నది మాత్రం అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. అలా శివుడు పార్వతీదేవికి జీవరహస్యం గురించి చెప్పిన ఆ గుహలోనే మంచులింగంగా కొలువు తీరాడు అమర్నాథుడు. సాక్షాత్తు శివపార్వతులు సంచరించిన ఈ పుణ్యస్థలం యాత్రాస్థలంగా ఎలా మారిందో చూద్దాం. సముద్ర మట్టానికి పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉన్న మూర్తి క్షేత్రం అమర్నాథ్. కాశ్మీరు లోయల్లో ఉన్న పెద్ద సరస్సును కశ్యప మహర్షి అనేక నదులుగా ఉపనదులుగా ప్రవహింపచేశారట. ఆ రోజుల్లోనే అక్కడికి వచ్చిన భృగు మహర్షి మొదటిసారిగా గుహను దర్శించినట్టు పురాణ కథలు చెబుతున్నాయి. అతని నుండి ఈ విషయం తెలుసుకున్న అనంతరం సాక్షాత్తు పరమేశ్వరుడు నివసిస్తున్న ఈ ఆలయం ప్రజలందరికీ యాత్రా కేంద్రంగా మారింది. అప్పటి నుండి లక్షల మంది భక్తులు వచ్చి శివారాధన చేస్తున్నారు. ఏడాది పొడుగునా ఈ గుహలోకి ప్రవేశించడం సాధ్యం కాదు. కేవలం ఎండాకాలం వచ్చేసరికి ఇక్కడ మంచులింగం ఏర్పడుతుంది. అమర్నాథ్ గుహ మీదుగా జారిన నీటి బొట్టు ఆ సమయంలో ఓ శివలింగాకారంగా మారుతుందట. ఇలా పది కాదు, వంద కాదు, వెయ్యి సంవత్సరాల నుంచి జరుగుతుంది అని చెబుతుంటారు. అందుకు సాక్ష్యంగా పురాణాల్లో సైతం ఈ గుహ ప్రస్తావన కనబడుతుంది. శివపురాణంలో కూడా ఈ పార్వతీ పరమేశ్వరుల జీవరహస్యం అన్న కథ మనకు వినబడుతుంది. అయితే ఈ మార్గం దుర్గమంగా మారడంతో శత్రువు రాజులకు భయపడి పన్నెండవ శతాబ్దం వరకు భక్తులు గుహ వైపు వెళ్ళడం మానుకున్నారు. క్రమేపీ ఆ గుహ ఎక్కడుందో మర్చిపోయారు. పదిహేనవ శతాబ్దంలో తిరిగి గుటామాలిక్ అనే గొర్రెల కాపరి ఆ మంచులింగం కనుక్కోవడంతో తిరిగి ఆ క్షేత్రానికి ప్రచారం లభించింది. పూర్వం ఒకసారి గుటామాలిక్ అనే గొర్రెల కాపరికి ఒక సాధువు బొగ్గుల సంచి ఇచ్చాడట. అది ఇంటికి తీసుకువెళ్ళిన గొర్రెల కాపరికి అవి బంగారు నాణాలుగా మారిపోయాయట. దాంతో వాటిని తనకు ఇచ్చిన ఆ సాధువుకి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మరుసటి రోజు అదే ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ సాధువు కనబడలేడు. ఆ సాధువును వెతుక్కుంటూ అక్కడే ఉన్న ఈ గుహలోనికి వెళ్ళాడు ఈ గుటామాలిక్. అక్కడ ఒక అద్భుతమైన శివలింగం దర్శనమిచ్చింది. అమర్నాథ్ గుహ మొదటిసారిగా ఒక కాపరికి కనిపించగా రాను రాను అమర్నాథ్ యాత్రగా పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందట. ఆనాటి నుంచి నేటి వరకు బుటామాలికు వంశస్థులు అమర్నాథుని సేవలో తరిస్తూ ఉన్నారు. వీరు యాత్ర సాగే దారిలో గుడారాలు వేసుకొని యాత్రికులకు వేడివేడి తేనీరు, వంటకాలు అందిస్తూ ఉంటారు. యాత్రికుల నుండి విరాళాలు తీసుకొని ఆ వచ్చిన మొత్తంలో మూడవ వంతు తిరిగి భక్తుల అవసరాలకు వినియోగిస్తారట. ఆ అమర్నాథ్ యాత్ర ఇప్పటిది కాదు, సుమారు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం నుంచి ఈ యాత్ర జరుగుతుంది అన్నట్లు తెలుస్తుంది. అమర్నాథ్ యాత్ర క్షేత్ర వైభవం గురించి పదకొండవ శతాబ్దానికి చెందిన కల్హణుడి రాజతరంగిణి గ్రంథంలో కూడా ఒక ప్రస్తావన చేయబడింది. కాశ్మీర దేశ రాణి సూర్యమతి అమర్నాథుడికి బాణలింగము, త్రిశూలము కానుకగా సమర్పించిందట. నేటికి కూడా అవి మనం ఆలయంలో చూడవచ్చు. కాశ్మీర రాజులు ఎంతోమంది అమర్నాథుని తమ ఇలవేల్పుగా భావించి ప్రతి సంవత్సరము అమర్నాథ్ యాత్ర నిర్వహించి భక్తి ప్రవర్తులు చాటుకుంటున్నారు. అయితే అమర్నాథ్ యాత్ర అంతా సులభమైనది కాదు. ఇక్కడికి రావడానికి అత్యంత కష్టమైన పర్వతాల మార్గంలో వ్యాయ ప్రయాసాలకు ఓర్చుకొని ప్రయాణం చేసి ఈ గుహకు చేరుకుంటారు. భక్తులు అప్పటికే పూర్తిగా ఏర్పడి ఘనీభవించిన మంచు రూపంలో ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటారు. ఈ మంచులింగం చంద్రకళలకు అనుకూలంగా కరుగుతూ పెరుగుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. మంచు శివలింగానికి రెండు వైపులా ఉన్న రెండు మంచు లింగాలు పార్వతీదేవి, గణేశునిగా భావించి ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ అమర్నాథ్ గుహాలయం సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ యాత్ర శ్రీనగర్ నుండి మొదలు అవుతుంది. శ్రీనగర్ నుండి అమర్నాథ్ గుహ నూట నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ శివలింగము ప్రళయకాలాల్లో వెలిసింది అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ప్రాణాలు పోయాక కైలాసాన్ని చేరుకుంటామో లేదో, అందుకే ప్రాణాలకు తెగించి మరీ అపార కైలాసంగా అభివర్ణించే అమర్నాథ్ క్షేత్రాన్ని దర్శించుకుంటారు భక్తులు. అడుగడుగున ఇబ్బందులు ఎదురైనా వాటిని లెక్క చేయకుండా అమర్నాథ్ యాత్రకు పూనుకుంటారు. అమర్నాథ్ యాత్రలో అమర్నాథ్ గుహ చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పహల్గామ్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండవది బాల్తీర్ నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీటిలో పహల్గామ్ మార్గం సాంప్రదాయ మార్గంగా చెబుతారు. ఎక్కువ మంది ఈ మార్గం గుండానే వెళుతూ ఉంటారు. ఎందుకంటే శివుడు పార్వతీదేవిని తీసుకొని పహల్గామ్ దారిలోనే వెళ్ళాడని స్థల పురాణం చెబుతుంది. అలా వెళ్ళేటప్పుడు వివిధ ప్రదేశాల్లో తన పరివారాన్ని వదిలిపెట్టి వెళ్ళాడు కాబట్టి ఆ ప్రదేశాలను చూసుకుంటూ వెళతారు భక్తులు. అమర్నాథ్ యాత్ర ప్రారంభంలోను ముగింపులోను జరిగే చడి మొబారకు త్రిశూలంతో జరిగే ఊరేగింపు కూడా ఈ మార్గం గుండానే సాగుతుందట. అందుకే చాలామంది భక్తులు దూరం ఎక్కువైనా కూడా ఈ మార్గం వెళ్ళటానికే ఇష్టపడతారు. ఇక రెండవ మార్గం బాల్తాల్. ఇది సైనిక పటారాల కోసం ఏర్పాటు చేసుకున్న దగ్గర దారిగా తెలుస్తుంది. ఈ మార్గంలో లోతైన లోయలు, ఇరుకు దారితో ఉన్న పర్వతాల ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దగ్గర దారి కావడంతో కొందరు ఈ మార్గం వెళ్ళటానికి సిద్ధపడుతుంటారు. కానీ ఈ మార్గంలో భోజనశాలలు కానీ మరుగుదొడ్ల సదుపాయం కానీ తక్కువగా ఉంటుంది. ఈ మార్గం గుండా వెళ్ళడానికి ఎక్కువగా ఉత్సాహం చూపించరు. అమర్నాథ్ యాత్ర ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో మొదలయ్యి సాధారణంగా రాఖీ పౌర్ణమితో ముగుస్తుంది. ఈ యాత్ర చెయ్యాలి అనుకున్న వారు ముందుగా అమర్నాథ్ యాత్రను పర్యవేక్షించే వెబ్సైట్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. బోర్డు సూచించిన బ్యాంకులో తగిన దరఖాస్తు చేసుకొని వాటికి తాము ఆరోగ్యంగానే ఉన్నాము అన్న వైద్య పరీక్షల నివేదికను కూడా జత చేయవలసి ఉంటుంది. ఈ పత్రాలన్నింటినీ అమర్నాథ్ యాత్ర అధికారికి పంపించాల్సి ఉంటుంది. సదరు అధికారి ఈ పత్రాలన్నింటినీ పరిశీలించి యాత్రకు అంగీకరించిన తర్వాత వారు సూచించిన రోజు మాత్రమే అమర్నాథ్కు ప్రవేశం లభిస్తుంది. రక్తం గడ్డ కట్టించే చలిలో కాలు జారితే మరణం చేరువయ్యే దారిలో ఎంతో శ్రమకోర్చి అమర్నాథ్ గుహకు చేరుకునే వారికి తగిన ఫలితం దొరుకుతుంది. దాదాపు నూట ముప్పై అడుగులు ఉండే ఈ గుహలోకి ప్రవేశించగానే కనిపించే శివలింగం జలరూపంలో ఉన్న శివుణ్ణి దర్శించిన అనుభూతిని ఇస్తుంది. భోళాశంకరుడి దర్శనానికి దేశం నలుమూలల నుంచే కాదు, విదేశాల నుంచి కూడా యాత్రికులు తరలి వస్తారు. ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉంటుంది ఈ క్షేత్రం. ప్రతి సంవత్సరం జూలై ఆరు, ఆగస్టు నెలల్లో పదిహేను రోజుల పాటు భక్తులకు దర్శన భాగ్యం ఉంటుంది. గుహ అంతా మంచు పరుచుకొని ఒక వేదికలాగా కనిపిస్తుంది. దీని మీద ఆద్యంతరహితమైన శివరూపం మహిమాన్వితమైన మంచు శిఖరంగా మనకు దర్శనమిస్తుంది. శ్రీనగర్కు నూట నలభై రెండు కిలోమీటర్ల దూరంలో పహల్గాం నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుంది. చందన్వాడి నుంచి యాత్ర క్లిష్టంగా మారుతుంది. ఇక్కడ తినుబండారాలు కొనుక్కొని మళ్ళా ప్రయాణం మొదలు పెడతారు. చందన్వాడి నుంచి గుర్రాలు, డోరీలు అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి వాటిలో వెళ్ళవచ్చు. కేవలం మూడున్నర అడుగులు ఉండే దారిలో కొండ అంచులో కర్ర చేతపట్టి నడుస్తారు. చందన్వాడి నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో శేషనాగ్ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ ఐదు కొండలు నాగుపాము పడగల్లా కనిపిస్తాయి. ఆ పర్వతాల చెంతనే నీలిరంగు సరస్సు ఉంటుంది. ఇందులో శంకరుని ఆభరణమైన వాసుకి నిద్రిస్తుంది అని భక్తుల నమ్మకం. శేషనాగ్ దగ్గర భక్తులు బస చేసే సదుపాయం ఉంటుంది. దీని నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అమర్నాథ్ వస్తుంది. జమ్మూ, శ్రీనగర్, పహల్గాం నుంచి పంచతరణి వరకు హెలికాప్టర్లు అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి నడిచి కానీ గుర్రాలపైన కానీ గుహకి చేరుకోవచ్చు. ఈ యాత్రకు కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. శతాబ్దంలో సాగుతున్న అమర్నాథ్ యాత్ర ఉగ్రవాదుల దుశ్చర్యల కారణంగా ఐదు ఏళ్ల పాటు రద్దు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఐదులో యాత్రను నిలిపివేయడం జరిగింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరులో యాత్రను అందుబాటులోకి తీసుకువచ్చారు. అమర్నాథ్ యాత్ర ఎన్నో అనుభూతుల సమ్మేళనం. అకస్మాత్తుగా ఏర్పడే వాతావరణం, ఎప్పుడు పడతాయో తెలియని కొండ చర్యలు, మరోవైపు ఆ పాతాళాన్ని తలపించే లోయలు, ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రమాదం తప్పదు. ఏ వేళలో ఏం చేస్తారో తెలియని ఉగ్రవాదులు. ఇన్ని ఇబ్బందులు ఉన్న అమర్నాథ్ యాత్ర కోసం భక్తులు తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా అంతా శివయ్య లీల అంటూ ముందుకు సాగిపోతున్నారు. ఇది మంచు కొండల్లో మహాదేవుడు అమర్నాథుడి మంచు శివలింగ రహస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.